ఈరోజు సంక్రాంతి సంబరాలు ముగింపు సందర్భంగా RAYACHOTY నియోజకవర్గంలో గూది మారుతి చౌదరి గారు తన ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో రాయలసీమ ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా ఏ స్థాయిలో నమ్మించి మోసం చేశారో చెప్పటానికి నేను అమరావతి నుంచి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న గత ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని విభజించిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక పథకాలు, అనేక ప్రాజెక్టులు, అనేక పరిశ్రమలు, అనేక ఉన్నత విద్యా సంస్థలు రాయలసీమలో ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ రాయలసీమ బిడ్డని అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి నలభై సంవత్సరాలుగా రాయలసీమ ప్రజల మద్దతుతో, రాయలసీమ ప్రజల అభిమానంతో రాజకీయంగా ఎదిగిన జగన్మోహన్ రెడ్డి ఆయన కుటుంబం చరిత్రలో రాయలసీమ ద్రోహి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పుకునే విధంగా ఈ ఐదేళ్ల పరిపాలన ఆయన చూపించాడు. రాయలసీమలో ఒక్క ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి పూర్తి చేయలేదు, ఒక్క పరిశ్రమ జగన్మోహన్ రెడ్డి తీసుకురాలేదు. అలాగే రాయలసీమ కావాల్సిన తాగునీటి అవసరాల గురించి, సాగునీటి అవసరాల గురించి, కరువు గురించి, అలాగనే యువతర యువత నిరుద్యోగం గురించి, వాటి పరిష్కారం గురించి ఏమాత్రం బాధ్యత తీసుకోకుండా కేవలం రాజకీయ ప్రయోజనాలే లక్ష్యంగా రాజకీయాలు చేస్తూ రాయలసీమకి తీరని ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ద్రోహి అని ప్రకటిస్తూ ఈరోజు RAYACHOTIలో వచ్చే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తులోనైనా కనీసం కోలుకొని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుందని ఈరోజు ఈ సభలో తెలియజేయడం జరిగింది.